ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు తగ్గి మళ్ళీ సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి అనే వార్తలు వెలువడగానే, ఈ ఎపిసోడ్ ఇలా ప్రస్తుతానికైతే ముగిసింది అనే వార్తలు వెలువడగానే అటు అమెరికా వైపు నుంచి మరో రెండు ప్రకటనలు ప్రపంచాన్ని కలవరపెడుతూ ఉన్నాయి. స్వయాన అమెరికా ప్రభుత్వమే చేసిన రెండు ప్రకటనలు, స్వయాన అమెరికా అధ్యక్షుడు చేసిన ఒక స్టేట్మెంట్ ఏంటి? మేము గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలి, దానికి ప్రపంచ దేశాలు మాకు మద్దతు ఇవ్వాలి, మాకు మద్దతు ఇవ్వని దేశాల మీద సుంకాలు విధిస్తాం. ఇదేం గోలయ్యా స్వామి, మద్దతు ఇవ్వని దేశాల మీద సుంకాలు విధిస్తాం అంటే గ్రీన్లాండ్ అని అమెరికా స్వాధీనం చేసుకోవాలట, దానికి ప్రపంచ దేశాలు మద్దతు ఇవ్వాలి, ఎవరు ఇవ్వకపోతే వాళ్ళ మీద సుంకాలు విధిస్తామని అఫీషియల్గా అమెరికా అధ్యక్షుడి నుంచి వచ్చిన స్టేట్మెంట్. ఇదొకటైతే, అమెరికా ఏవియేషన్ తాజాగా అక్కడ అన్ని విమానయాన సంస్థలకు జారీ చేసిన అడ్వైజరీ ఏదైతే ఉందో అది మళ్ళీ విమానాలను కూడా యుద్ధ మేఘాలు కమ్మేయబోతున్నాయి అనే అనుమానం రేకెత్తింది. ప్రపంచంలో అది తీవ్ర చర్చకు కారణమైంది. ప్రపంచ ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురి కావడానికి కారణమవుతూ ఉంది. అమెరికన్ ఏవియేషన్ అడ్వైజరీ ఏంటి? రాబోయే 60 రోజులు లాటిన్ అమెరికాలో, సెంట్రల్ అమెరికాలో అంటే మరి పనామాతో సహా ఈక్వెడారు, తూర్పు పసిఫిక్ మహాసముద్రం గగనతలం మీద పోయే అమెరికా విమానాలు ఏవైతే ఉన్నాయో అవి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అంటే ఇటు మెక్సికో, కొలంబియా, క్యూబా, మధ్యలో పనామా, అటు ఈక్వెడార్ అండ్ అంటే లాటిన్ అమెరికా, సెంట్రల్ అమెరికా అనుకోండి, ఇటు తూర్పు పసిఫిక్ మహాసముద్రం గగనతలం మీద పోయే ఈ అమెరికా విమానాలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత ఎత్తులో అయినా ప్రయాణించవచ్చు, కానీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు, టేకాఫ్ అయ్యేటప్పుడు ప్రమాదం పొంచి ఉంటుంది, అత్యంత జాగ్రత్తగా ఉండండి అని ఒక అడ్వైజరీ. మామూలుగా ఈ అడ్వైజరీ ఎప్పుడు జారీ చేస్తారు? యుద్ధం జరిగే పరిస్థితులు ఉన్నప్పుడు, మిలిటరీ ఆపరేషన్స్ పెరుగుతాయి అనుకున్నప్పుడు, సైనిక కార్యకలాపాలు ఎక్కువ పెరుగుతాయి అనుకున్నప్పుడు. మిలిటరీ ఆపరేషన్స్ పెరిగితే జీపీఎస్ డిస్టర్బ్ అవుతుంది కదా, విమానాలకు ఇబ్బంది కదా. సో అటువంటప్పుడు అంటే తీవ్ర యుద్ధ పరిస్థితులు ఉన్నాయన్నప్పుడే అడ్వైజరీ జారీ అవుతుంది. మరి ఇప్పుడు ఎందుకు అమెరికా జారీ చేసింది అని అంటే మెక్సికో మీద ఏమైనా దాడి చేయబోతున్నారా? కొలంబియాని అటాక్ చేయబోతున్నారా? క్యూబా మీద ఏమైనా దాడి చేయబోతూ ఉన్నారా? ఏం తెలియట్లేదు. ప్రయాణికులు తీవ్ర ఆందోళన వెలిబుచ్చుతున్నారు. వాళ్ళ ఆందోళన నెట్టింట కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు జియో పాలిటిక్స్ అనేటివి అంతర్జాతీయ విమాన ప్రయాణాల మీద ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఉండేటివి. ఇప్పుడు క్షణ క్షణము ఇబ్బంది అవుతోంది. ఈ యుద్ధ మేఘాలు విమానాలను కూడా కమ్మేశాయని చెప్పి నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రెండింగ్.
ఇప్పుడు ఏంటి, ఆ ఏరియా గుండా ప్రయాణించే వాళ్ళందరూ భయం భయంతో ఉండాలి, ఇప్పుడు ఏం జరుగుతుందో అని. సో అల్టిమేట్గా అమెరికా తన మిలిటరీ ఆపరేషన్స్ని 20 అంటే పెంచబోతుంది. ఆ ఏరియాలో ఏవో సైనిక కార్యకలాపాలు జరగబోతున్నాయి, ఏంటి అన్నది తెలియదు. ఎయిర్ స్ట్రైక్ చేస్తాయా, అటాక్ చేస్తాయా, భూతల దాడులు చేస్తాయా, ఏం చేస్తాయో తెలియదు. బట్ ఏదో అయితే చేయబోతున్నారు. ఏ దేశం మీద చేయబోతున్నారో తెలియట్లేదు. సరిపోయింది.